సమంత గారు ఒక పెద్ద సెలబ్రిటీ, చాలా టాప్ హీరోయిన్. ఆమెకి అటెన్షన్ సీకింగ్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి.
ఉంటాయి మేడం, 100% ఉంటాయి.
అవునా?
సమంత గారి గురించి విశ్లేషణ చేస్తే కొంతమందికి నచ్చదు, కానీ సమంత అయితే ఎన్ని ఆడియో ఫంక్షన్స్లో ఆమె ఏడ్చిందో మీరు చూసే ఉంటారు.
ఏడ్చారు ఇద్దరు అని మనం చెప్పలేము, ఎందుకంటే చైతన్య గారు ఎక్కడ కూడా బయట
ఒక సగటు మనిషి అయ్యో ఆ పాపం ఏడుస్తుంది ఏడుస్తుంది కూడా ఏడ్చిన వాళ్ళకే సానుభూతి ఉంటుంది. కొంతమంది అయితే దొంగ ఏడుపులు కూడా ఏడుస్తారు, అది వేరే విషయం. నాగ చైతన్య ఏడవలేదు, నాగ చైతన్య బాధపడలేదు అంటే మాత్రం నేను అసలు నమ్మను.
అంత డిప్రెషన్లోకి ఈవిడ మాత్రమే ఎందుకు వెళ్ళింది?
జర్నలిస్ట్గా మీరు కరెక్ట్ పాయింట్ అడిగారు. ఎందుకంటే మేడం ఎమోషనల్ మెచ్యూరిటీ లేదు. నాగ చైతన్య 100 times better.
అసలు ఇక్కడ లివింగ్లో ఉన్నారు అంటున్నారు, but what about her second marriage?
Samantha గారు ఫ్యాన్స్ నన్ను తిట్టుకుంటారు కాబట్టి నేను చాలా డిప్లొమాటిక్గా డీసెంట్గా చెప్తాను. నాగ చైతన్య కూడా ఎస్ అని చెప్పి ఉండదు పెళ్ళికి, లవ్కి కూడా. ఆమె ఒకసారి ఎక్కడో చెప్పింది, నువ్వు ఇవాళ కనుక నాకు ఏ విషయం చెప్పకపోతే నీకు రాఖీ కడతానని ఎక్కడో బెదిరించిందంట.
ముందు ముందు ఎలా ఉండబోతుంది శోభిత గారితో? ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఒక బ్యాడ్ మూమెంట్ ఆయన లైఫ్లోకి వచ్చి వెళ్ళింది.
కొంతమంది సెకండ్ మ్యారేజ్ కూడా డైవర్స్ అవుతుందని చెప్పారు. Just my personal opinion, fans hurt అయితే I'm sorry. వాళ్ళిద్దరు హర్స్కోప్లో చూస్తే కానీ మీకు రెండు ముక్కలు చెప్పాలంటే.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ Astro Psychologist SV Nagnath గారు ఉన్నారు. నమస్తే నాగ్నాథ్ గారు.
నమస్కారం శ్వేత గారు.
నాగ్నాథ్ గారు, రీసెంట్ టైమ్స్లో నేను సమంత గారి గురించి ఒక ఆర్టికల్ చదివాను. సో పర్టికులర్గా దీని గురించి నేను మీతో ఎందుకు డిస్కస్ చేస్తున్నాను అంటే, ఆర్టికల్లో నాకు ఒక చిన్న క్యూరియాసిటీ క్వశ్చన్ వచ్చింది, ఆవిడకి అటెన్షన్ సీకింగ్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే అటెన్షన్ సీకింగ్ అనేది మ్యాక్సిమం లేడీస్కి ఉండే ఇష్యూనే అది. కాకపోతే ఏంటంటే నేను మీ దగ్గరికి ఈరోజు ఒక క్యూరియస్ క్వశ్చన్ తీసుకొని వచ్చాను. మేబీ ఇది నాతో పాటు చాలామంది లేడీస్ కూడా వస్తుందేమో. బేసిక్గా ఏంటి అంటే సమంత గారు ఒక పెద్ద సెలబ్రిటీ, చాలా టాప్ హీరోయిన్, ఆవిడ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఆవిడ కూడా ఒక కామన్ గర్ల్ లానే అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంది లైఫ్లో. లైక్ అంటే కొన్ని ఫంక్షన్స్లో చూస్తే ఆవిడ ఆర్డినరీగా ఏడ్చేసేస్తూ ఉంటారు. అండ్ అందరి లైఫ్లో ఉన్నట్లే ఆవిడ లైఫ్లో కూడా చాలా విషాదాలు ఉన్నాయి. ఒక డివర్స్ తీసుకున్నా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ తీసుకున్నా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే మీరు మాకు ఫస్ట్ నుంచి కూడా ఆస్ట్రాలజీలో చాలా రకాల టిప్స్ చెప్తూ ఉంటారు. అంటే ఉగాది నుంచి చూసుకుంటే పంచాంగాల దగ్గర నుంచి, రాసుల దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాకు చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మీరు చెప్పే రాసుల్లో నార్మల్గా ఆర్డినరీ పర్సన్స్ ఉంటారు, ఎక్స్ట్రాడినరీ పర్సన్స్ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ సమంత గారిని చూస్తుంటే ఆవిడ జాతకం మాకు తెలిసినంత వరకు ఏంటంటే she very extraordinary lady అన్నట్టు ఉంటుంది. కానీ ఆవిడ లైఫ్లో జరిగే థింగ్స్ అన్ని చూస్తుంటే చాలా ఆర్డినరీగా కనబడుతూ ఉంటాయి. అసలు సమంత గారి జాతకం అనేది మీ మాటల్లో వినాలని ఉంది. అండ్ అసలు ఆవిడ వ్యక్తిత్వం ఎలాంటిది మీరు మాకు చెప్పగలరా?
తప్పకుండా <clears throat> శ్వేత గారు. ఇప్పుడు సమంత గారి గురించి మీరు డీటెయిల్గా క్వశ్చన్ అడిగారు. 28వ తారీఖు ఏప్రిల్ మాసము 1987 ఆమె జన్మకాలము. సుమారు 6:03 ఉదయం కాలంలో ఆమె టైమ్ ఆఫ్ బర్త్ కూడా ఉందని ఒక ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
సో ఈమె జన్మరాశి వచ్చేసి మేషరాశి మేడం. జన్మరాశి మేషరాశి, ఆమె <clears throat> జన్మ లగ్నం కూడా మేషలగ్నం అయింది. అంటే టైమ్ ఆఫ్ బర్త్ యాక్యురసీ ఉందో లేదో మనకు తెలియదు. మనకు ఉన్నటువంటి క్లోజ్ అసోసియేట్స్ సమాచారం నుంచి టైమ్ ఆఫ్ బర్త్ తీసుకున్నది. మీరు అన్నారు చూసారా, ఆమెకి ఒక మీరు చదివిన ఆర్టికల్లో ఆమెకు ఒక అటెన్షన్ సీకింగ్ నేచర్ ఉందన్నారు.
ఎస్,
ఒక ఆర్డినరీ పర్సన్కిను మీరు ఎక్స్ట్రాడినరీ పర్సన్, ఒక సెలబ్రిటీకి కూడా అట్లాంటి సిమిలర్ లక్షణాలే ఉంటాయా?
ఎగ్జాక్ట్లీ.
ఉంటాయి మేడం, 100% ఉంటాయి.
అవునా?
అంటే ఒక Samantha is not different from an ordinary person. ఇప్పుడు ఒక మీ వాచ్మెన్ కూతురుంది, లేదా మీ క్యాబ్ డ్రైవర్ ఉన్నాడు, మీ క్యాబ్ డ్రైవర్ కూతురుంది. ఎవరినైనా తీసుకునండి, ఒక ఆర్డినరీ టు ఆర్డినరీ పర్సన్ తీసుకున్నా, మోస్ట్ రికగ్నైజ్డ్ సెలబ్రిటీని తీసుకున్నా, ఆ రూట్స్ ఏవైతే ఉంటాయో, అంటే వాళ్ళ జన్మ కాలాన్ని బట్టి, వాళ్ళ పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాళ్ళకి ఏవైతే లక్షణాలు మనకి సూచించారో, ఇది మనం సృష్టించింది కాదు మేడం, ఇది యుగాల కింద నుంచి మనకు కూడా ఈ యొక్క లక్షణాలు ఉన్నాయి. So coming back to the point, ఈమెకి ఈ లక్షణాలు ఉన్నాయి అన్నది మనకి ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు ఒక ఆర్డినరీ పర్సన్ అనుకోండి, ప్రతి చిన్న విషయానికి వాళ్ళు బయటపడిపోతారు. వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళు బయటికి, ఇప్పుడు వాళ్ళు ఎక్కడైనా బయటికి వెళ్ళాలి, ఫంక్షన్కి వెళ్ళాలి అంటే మ్యాక్సిమం ఏంటంటే కొంచెం వాళ్ళు they will become looks conscious like any ordinary women. వాళ్ళు కొంచెం డ్రెస్ చేసుకుంటారు, కొంచెం స్పెషల్గా ట్రై చేయడానికి ట్రై చేస్తారు. ఇది మన ఆర్డినరీ టు ఆర్డినరీ పర్సన్లో కూడా మీకు ఇది కామన్ లక్షణం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఈ మేష రాశిలో, ఈ మేష లగ్నంలో జన్మించినటువంటి ఆమెకి మీకు టెక్నికల్గా ప్లానెటరీ పొజిషన్ని బట్టి చెప్తే అర్థం కాదు కాబట్టి మీకు లాజికల్గా చెప్తాను. ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా they always want to empower. వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, సమంత గారు కేవలం ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు. మీరు ఒక పొలిటీషియన్ తీసుకోండి, ఒక ఉమెన్, లేదా వాళ్ళు ఏదైనా ఇంకొకటి ఏదైనా సోషల్ ఆర్గనైజేషన్లు ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఇంకొక ఇండస్ట్రీ ఏదైనా బిజినెస్ ఇండస్ట్రీ కావచ్చు, వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి? They want to empower. అంటే ఏంటి, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ మీద మనకు ఒక కమాండింగ్ పొజిషన్ ఉండాలి తప్ప మనం ఒక డిపెండింగ్ పొజిషన్ని ఈ రాశి, ఈ లగ్నంలో వాళ్ళు స్వీకరించారు ఫస్ట్.
ఎస్, అవును. ఓ.
సో ఇది వాళ్ళకి అంతర్చేతనంగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటి, వీళ్ళకి వీళ్ళు సోషల్ లైఫ్కి వచ్చేటప్పటికి వీళ్ళు కోరుకునేది ఏంటి?
అటెన్షనా?
ఉన్నతమైనటువంటి గౌరవము, పేరు. ప్లస్ వీళ్ళకి ఉన్నటువంటి సున్నితత్వం ఏంటంటే వీళ్ళకి సహనం ఉండదు మేడం.
ఓకే.
వీళ్ళకి సహనం ఉండదు. అంటే మనం 10 మంది మేషరాశి వాళ్ళని తీసుకుంటే ఒక 8 మందికి లక్షణాలు ఉంటాయి, మెజారిటీ.
ఓ.
అంటే వీళ్ళు దేనికోసమైనా ఎదురు చూసి కాలంతో పాటు వెళ్ళడం ఒకటి ఉంటే, మనం మానసికంగా అనుభవించుకున్నటువంటి ఆలోచనలతోనే ఒకటి ఉంటాం. ఇప్పుడు మీకు నార్మల్గా మీకు బై ఇన్స్టింక్ట్ మీకు కొన్ని పేషెన్స్ ఉంటాయి మేడం, కానీ మిమ్మల్ని పరిస్థితులు ప్రవోక్ చేస్తాయి. మీరు ఒక బస్ కోసం వెయిట్ చేస్తారు మేడం.
ఓకే.
బస్ కోసం వెయిట్ చేసేటప్పుడు మీకు ఎంత పేషెన్స్ ఉన్నా కానీ ఆ టైంకి వచ్చేయాలా లేదా బస్, అవునా?
అవును.
అదే మీరు ఫ్లైట్ అనుకోండి, చచ్చినట్టు మీరు ఏం చేయలేరు. ఎందుకంటే అదే ఫ్లైట్ బుక్ అయింది కాబట్టి అదే ఫ్లైట్లో మీరు వెళ్ళాలి.
ఎస్.
అప్పుడు మీరు వాడు ఫ్లైట్ టూ అవర్స్ డిలే ఉందన్నా కానీ తిట్టుకుంటారేమో కానీ ఏం చేయలేరు.
అవును.
ట్రైన్ కూడా అంతే మేడం. ఎందుకంటే మీకు ఆల్టర్నేటివ్ లేనప్పుడు, అదే మీరు బస్ అనుకోండి, ఇంకో బస్ కోసం ఎదురు చూడొచ్చు. ఓకే, సో మీరు తెచ్చిపెట్టుకున్నటువంటి సహనం వేరు, పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సహనం వేరు ఉంటుంది madam.
అవును. Okay.
You got my point?
Yes.
So అయితే ఈమెకి హరస్కోప్లో మీరు ఆమె నేచర్ ఏంటన్నారు కాబట్టి ఈమె బలం ఏంటంటే, ఈమె ఒక పని చేస్తే ఈమె అంత నిజాయితీ కూడా ఎవరు చేయరు madam.
అవును. అంటే
She is tremendously honest to her commitments. ఆమె ఏదైతే కమిట్మెంట్ ఇచ్చినా, ఒకవేళ ప్రామిస్ చేసింది అనుకోండి, నేను మీ ట్రస్ట్కి 100 రూపాయలు ఇస్తాను, 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్తే మాట తప్పదు. ఎందుకంటే వాళ్ళతో మాట అనిపించుకోవడం ఆమెకి ఇష్టం ఉండకపోవడం అన్నది ఆమెకి ఒక ఇన్నర్ డిగ్నిటీ.
ఓకే.
ఇప్పుడు నేను అబద్ధం చెప్పి మ్యానిపులేట్ చేయొచ్చు, 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి 50,000 కూడా ఇవ్వచ్చు, కానీ నాకు నేను ఏం ఆన్సర్ చెప్పుకుంటున్నాను end of the day. So ఇది ఎక్కడ మీకు సోషల్ లైఫ్లోకి వచ్చేటువంటి ఐడెంటిటీ మేడం. మీరు అన్నారు కదా ఐడెంటిటీ క్రైసిస్ అని అన్నారు.
ఎస్.
సో సోషల్ ఐడెంటిటీ అంటే ఏంటి? మనం సోషల్ లైఫ్లో మనం ఎటువంటి మాట ఇచ్చినా, ఎటువంటి ప్రామిసెస్ చేసినా సోషల్ లైఫ్ డిగ్నిటీ అన్నది మనము కొంత తప్పకుండా మెయింటైన్ చేస్తాం. ఒక normal to normal human being దగ్గర నుంచి సెలబ్రిటీ వరకు కూడా చేస్తారు.
ఓకే.
అదే మీరు ఈమెకి ఈ ఈ ఈ జాతకాన్ని బట్టి చూసుకొని, ఆమె వ్యక్తిగతమైనటువంటి రాశి లగ్నాన్ని బట్టి చూసుకొని, ప్లానెట్ కాన్ఫిగరేషన్ చూస్తే కూడా ఈమె అతి సున్నితమైన మనసత్వం వల్ల మీకు ఆరగెంట్ లాగా కూడా కనపడచ్చు, చైల్డిష్ మెంటాలిటీ ఉన్న ఆమెలా కూడా కనపడచ్చు.
యాక్చువల్‌గా ఆరోగెన్స్ అనేది పక్కన పెడితే ఎక్కువగా ఆవిడని చూస్తే మనకి చైల్డిష్ మెంటాలిటీనే బయటపడుతూ ఉంటది. ఎందుకంటే ఆ థింగ్స్ కూడా అలానే అయ్యాయి ఆవిడ లైఫ్‌లో. అయితే ఇక్కడ 2 కారణాలు సార్. ఒకటి ఏంటంటే మీరు ఇందాక బలం గురించి మాట్లాడారు కాబట్టి ఆవిడకి 2 బలాల గురించి మనం మాట్లాడదాం. ఒకటి ప్రొఫెషనల్‌గా అండ్ పర్సనల్‌గా. అసలు ప్రొఫెషనల్‌గా ఈవిడ బలం ఏంటి?
నేను చెప్పా కదా మేడం, ఆమె she's a very committed women అని మనం ప్రొఫెషనల్గా అబ్జర్వ్ చేసింది కూడా చూడండి, మీరు కూడా చెప్పొచ్చు అది. ఎందుకంటే ఆమె ఆ బేసిక్ లెవెల్ నుంచి అంటే ఎక్కడో ఒక సేల్స్ గర్ల్ కూడా పనిచేసిందంట, ప్రొడక్ట్ సెల్లింగ్ కూడా చేసిందంట ఆమె when she was early teenagers.
ఎస్. అవును. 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 yes.
అంటే అర్థం ఏంటి? She wants to be financially independent.
అంటే తల్లిదండ్రుల మీద
సందర్భంలో కూడా చెప్పారు, ఆవిడకి తినడానికి ఒక పూట తింటే ఇంకొక పూట ఫుడ్ కూడా ఉండేది కాదంట.
అవును, ఇప్పుడు
Only one day one time meal ఉండేదని చెప్పారు ఆవిడ.
అవును, ఇప్పుడు ఆమె financially she wants to be independent, she don't want to depend on parents or anybody else or any resources. So అలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళే వాళ్ళు ఎంత శ్రమించడానికైనా ఇష్టపడతారు, ఎంత కష్టపడైనా జీవితంలో మనం ఒక డిగ్నిటీ సంపాదించాలంటే మనకు ఫైనాన్షియల్ బ్యాకింగ్ ఉండాలి. సో ఇది ఆమెకి she has a great infatuation and kind of attachment with finances, not luxury. ఇప్పుడు లగ్జరీ వేరు మేడం, నేను డబ్బు సంపాదించి కోట్లు సంపాదించాలి, రోజు నేను హెలికాప్టర్లు తిరగడం అన్నది that's a different thing. But you wanted to become a financially independent woman and you wanted to be always dignified within yourself and you want to lead life in the way that you dream always. మీరు ఊహించుకున్న కలలు సార్థకం చేసుకోవాలనుకుంటే దానికి తగ్గట్టుగా మీరు శ్రమించాలి కదా.
ఎస్.
సో ఈమెకు ఆ కోఆర్డినేషన్ ఉంది madam. She tremendously believes in her dreams and she works to materialize those dreams. ఆ డ్రీమ్స్ని మెటీరియలైజ్ చేసుకునేటువంటి అది ఎక్కడి నుంచి వస్తుంది మేడం మీకు? అది మీరు లోపల మీ లోపల మీరు హానెస్ట్గా ప్రొఫెషనల్ లైఫ్లో మీరు కనుక కమిటెడ్ లేకపోతే మీకు కన్సిస్టెంట్ డ్రైవ్ ఉండదు.
Yes.
You may become celebrity in 5 years, people may forget after 5 years because of your downfall. But ఆమె అలా లేదు చూసారా మీరు, ఆల్మోస్ట్ ఆమె 10 years ఒక ఇండస్ట్రీని మొత్తం రూల్ చేసేసింది టాప్ హీరోస్తోని, ఈవెన్ హీరోస్ కంటే కూడా ఎక్కువ పర్ఫామ్ చేసింది.
అవును. అవును.
సో ఆమె హరస్కోప్లోనే ఏముందంటే ఆమెకి, మీరు ప్రొఫెషనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ అని అడిగారు కాబట్టి చెప్తున్నాను.
ఎగ్జాక్ట్లీ.
ప్రొఫెషనల్ లైఫ్లో ఈ లక్షణాలు ఈ రాశిలో ఈ లగ్నంలో జన్మించిన వాళ్ళకి మ్యాక్సిమం ఉంటాయి. కాకపోతే planetary configuration is also very important. ఈమెకు శుక్రగ్రహం కూడా ఈమెకు జాతకంలో చాలా టాప్ పొజిషన్లో ఉంది.
ఓ.
శుక్రుడు అంటే ఏంటి? కళారంగం, కళారంగం. కానీ ఆమె బుధుడు బాగున్నాడా? బుధుడు బలహీనంగా ఉంటాడు ఈమె జాతకంలో. బుధుడు అంటే ఎవరు మేడం ఈమెకి? మీ నిర్ణయాలకి, మీ ఆలోచనకి, ఏది మీరు భావోద్వేగాల పరంగా ఇది అంటే when it comes to emotional relation, బయట ప్రపంచానికి మీరు 100 అబద్ధాలు చెప్పచ్చు లేదా మేనేజ్ చేయొచ్చు, కానీ మీరు భావోద్వేగాలతో ఎవరితో కనెక్ట్ అయి ఉంటారో వాళ్ళతో మీ ఒరిజినల్ నేచర్ బయటకు వస్తుంది.
Okay.
So when it comes to emotional life, you cannot manage your emotions for a long duration. You may manage for a time being. మీకు ఒక వ్యక్తి నచ్చని వ్యక్తి మీ ఇంటికి వచ్చాడు అనుకోండి, ఏదో దూర బంధువు అనో తెలిసినాడనో మీరు ఏదో మేనేజ్ చేస్తారు అంతే, కానీ ఎన్ని రోజులను మేనేజ్ చేస్తారు?
ఎస్, అంతే.
సో మీరు మీ ఒరిజినల్ నేచర్ బయటకు వస్తుంది.
సో ఓకే, అంటే మీరు చెప్పేది ఏంటంటే ఈ రాశి వారు ఎమోషనల్గా కనెక్ట్ అయితే ఒరిజినాలిటీ అనేది ఒక టైంకి బయటకు వచ్చేస్తుంది అంటారు.
అది నచ్చిన వాళ్ళు కూడా అది. అంటే అట్లా కాదు, ఎమోషనల్గా వీళ్ళు ఎవరితో ఎవరినైతే ఇష్టపడతారో కనెక్ట్ అవుతారో వాళ్ళని వీళ్ళ ఒక శరీరంలో, మన శరీరంలో రక్తం ఎలా ఉంటుంది మేడం? మన శరీరంలో రక్తనాళాలు కలిసిపోయి ఉంటాయి, వాళ్ళు అలా కలిపేసుకుంటారు.
అవును.
You got my point?
Yes, I got.
వీళ్ళు ఎవరినైనా ప్రేమించినా, నా వ్యక్తి వీళ్ళు, వీళ్ళు నా సర్వస్వం అనుకున్నారనుకోండి, వాళ్ళు వేరు వీళ్ళు వేరు లాగా ఉండదు మేడం. అర్థమైందా? వీళ్ళు ఒక బ్రెడ్ సంపాదించుకున్నా అందులో సగం వాళ్ళకి ఇస్తారు. ఫస్ట్ వాళ్ళ గురించి ఆలోచిస్తారు. సో అంటే ఏంటి, వీళ్ళ ప్రేమ భావము ఇట్లా గుండె కోసి ఇచ్చినంత బలంగా అంత ప్యూర్ ఉంటుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.